హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our channel Duggu Shekar A to Z. ఇక ఈరోజు అయితే నేను మన తెలంగాణలో దక్షిణ కాశీగా పేరు పొందినటువంటి మన వేములవాడ రాజన్న ఆలయంలో అసలు ఎన్నడూ లేని విధంగా ఈ విధంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఆ విషయాన్ని మీ అందరికీ చెప్పడానికి, ఆ వీడియో మీ అందరికీ చూపెట్టడానికి ఈ వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఇప్పుడు మనం చూస్తున్నది మన రాజన్న ఆలయం యొక్క ఆ గర్భగుడి. ఆ గర్భగుడి వెనక భాగంలో మొత్తంగా ఒకసారి మీరు చూడండి. టెంపుల్కు వచ్చిన వాళ్ళకైతే ఈ ఈ వీడియోనైతే కంప్లీట్గా అర్థమైపోతుంది. ఎందుకంటే ఈ టెంపుల్కు రాని సిచ్యువేషన్లో ఉన్న వారికి వాళ్ళందరికీ ఇప్పుడున్న మన రాజన్న ఆలయం యొక్క సిచ్యువేషన్ ఎట్లుందని మీ అందరికీ తెలియజేయడానికి ఈ వీడియోతోని మీ ముందుకు వస్తున్నా. ఇప్పుడు మనం చూస్తున్నది అయితే గర్భగుడి. ఈ గర్భగుడి వెనుక భాగంలో ఉన్న ఆ గుడికి సంబంధించిన ఆ గోడలు మాత్రం మొత్తానికి మొత్తంగా తీసివేయడం జరిగింది. ఆల్రెడీ టెంపుల్ లోపలికి కూడా ఆ జేసీబీలు ఆ వర్క్ కూడా చేయడం టోటల్గానైతే వర్క్ అయితే ఫినిష్ అయిపోయిందన్న. కాకపోతే ఏంటంటే ఇంకా మిగిలిన చుట్టుపక్కల గోడలు మాత్రం ఆ విధంగానే ఉంచారు. దర్శనాలు కూడా నామమాత్రంగా మాత్రమే జరుగుతున్నాయి. ఈ వీడియో చూసి మరి మీరు ఇంకా జర్ దర్శనాలు జరుగుతున్నాయి కావచ్చని మీరు అపోహ పడకండి. ఏంటంటే వచ్చిన భక్తులను వెనక్కి తిరిగి పంపకుండా ఈ ఈ విధంగా దర్శనాలు అయితే నామమాత్రంగా జరుగుతున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న సిచ్యువేషన్ మొత్తం మన గర్భగుడి లోపలున్న సిచ్యువేషన్. ఇప్పుడు మనం చూస్తున్న సిచ్యువేషన్ మన ధర్మగుండం. ఈ ధర్మగుండానికైతే కంప్లీట్గా తాళాలు అయితే వేయడం జరిగిందన్న. ఎందుకంటే ఒక్క భక్తుణ్ణి కూడా లోపలికి పోకుండా చూసుకుంటున్నారు. ఒకసారి మీరు చూడండి, ఒక్క భక్తుడు కూడా లోపలికి వెళ్ళి స్నానం చేయడానికైతే వీలు లేదు. ఆ విధంగానైతే ఇక్కడ టోటల్గా ఆ పక్కన మొత్తం లాక్స్ అయితే వేయడం జరిగింది ఆ ధర్మగుండానికి. ఇప్పుడు మనం చూస్తున్న సిచ్యువేషన్ అయితే మన ఆలయం ముందున్న పరిస్థితి. ఆలయం ముందు అంతకుముందు సిచ్యువేషన్ ఎట్లుంది, డెవలప్ కాకంటే ముందు ఇప్పుడున్న సిచ్యువేషన్ మీకు ఎట్లుందో చూపెట్టడానికి ఈ వీడియో తీస్తున్నా. ఇప్పుడు మనం చూస్తున్న సిచ్యువేషన్ అయితే ఇటు సైడున నేను చూపిస్తున్న దిక్కు అదంతా ధర్మగుండం ఏరియా. దాని పక్కనే మనకొకటి కళ్యాణ కట్ట ఆ విధంగా ఉంటుండే. ఆ కళ్యాణ కట్టను మాత్రం టోటల్గా తీసేయడం జరిగింది. మీకు ఈ వీడియో చూస్తే అర్థమవుతుందన్న, ఒకసారి మీరు చూడండి. ఇప్పుడు ఆ శిథిలాలు కనబడుతున్న ఏరియాలో మనకు కళ్యాణ కట్ట ఉండే. ఆ పక్కన చూసుకున్నట్టయితే మనకు పెద్ద అపార్ట్మెంటు, అంటే కామన్గా కంపార్ట్మెంట్ అయితే అపార్ట్మెంట్ మాదిరిగా ఉంటుండే. ఎందుకంటే అక్కడ రూమ్స్ కానీ లేకుంటే భక్తులు ఉండడానికి అంత పెద్ద కంపార్ట్మెంట్ను కూడా కంప్లీట్గా తీసేయడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇంతకుముందు చెప్పినట్టుగా ధర్మగుండం దగ్గర ఉన్న సిచ్యువేషన్. ఆ గోడను మాత్రం ఇంకా ఆలయానికి సంబంధించిన ఆ ప్రహారీ గోడనైతే ఇంకా తొలగించలేరు. నేను కొందరిని అడగడం జరిగింది, మరి అన్న ఈ గోడలు మరి ఎప్పుడు కూలగొడతారంటే, తమ్ముడు ఇంకో మూడు నాలుగు రోజులలో ఇంకా వర్క్ కూడా ఉంది, ఆ వర్క్లో భాగంగా మొత్తం ఈ గోడలను కూడా కూలగొట్టే సిచ్యువేషన్ ఉందని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, అంతకుముందు మనం లోపలికి వెళ్ళే ద్వారం దగ్గర, అంటే లోపలికి వెళ్ళి బయటను బయటకు వచ్చే ద్వారం దగ్గర కూడా ఆ జేసీబీలు లోపలికి వెళ్ళి లోపలున్న ఆలయం దగ్గరున్న చిన్న చిన్న ఆ గోడలను కూడా తొలగించడం జరిగింది. ఒకసారి మీరు చూడండి, ఇప్పుడు చూస్తున్నది ఆలయం లోపల గర్భగుడి వెనక భాగంలో ఉన్న సిచ్యువేషన్ అది. అంతకుముందు ఆ రేకుల షెడ్స్ ఉంటుండే, ఆ రేకుల షెడ్స్ను కూడా తీసేయడం జరిగింది. కామన్గా ఇప్పుడు ఏంటంటే ఒక రెండు మూడు టెం మన టెంట్స్ను మాత్రమే వేయడం జరిగింది. ఎందుకంటే ఆ భక్తులకు, వచ్చే భక్తులకు ఎండ తగలకుండా ఉండడానికి ఆ ఆలయ కమిటీ వారు ఆ విధంగా టెంట్స్ అయితే వేయడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నది ఆలయం ముందున్న సిచ్యువేషన్. అంతకుముందు ఏ విధంగా ఉందో ఇప్పుడు ఏ విధంగా ఉందో ఒకసారి మీరు చూడండి. ఇది నందీశ్వర వాహనం. ఈ నందీశ్వర వాహనం అంతకుముందు భీమన్న ఆలయంలో ఉంటుండే, అక్కడి నుండి తెచ్చి ఇక్కడ పెట్టిరు. ఈ నందీశ్వర వాహనం దగ్గర ఉన్న ఉన్న ఆ ప్లేసులోనే భక్తులందరూ మనకు ఆ శివరాత్రి రోజున జాగారం చేసే భక్తులు కూడా ఈ ముందే వాళ్ళు జాగారం చేసుకోవడానికి అవశ అవకాశం ఉంటుండే. కాకపోతే ఇప్పుడు వచ్చే మనకు శివరాత్రి రోజు వరకు అయితే మరి తొందరగా డెవలప్ అయ్యి ఆ విధంగా జాగారం చేయడానికి కూడా భక్తులకు వీలు కావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరందరూ ఏమంటారో ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న ఏరియా ఆ మన రాజన్న వెనక సైడ్ ఉన్న భాగం ఇది. ఒకసారి మీరు చూడండి. అంతకుముందు వీడియోలో కూడా నేను ఆ వర్క్ ఎలా ఉందో నేను కామన్గా మీ అందరికీ చెప్పడం జరిగింది. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే మాత్రం అంతకుముందు నేను రెండు వీడియోలు కూడా మన రాజన్న ఆలయం గురించే పెట్టడం జరిగింది. మీరు ఆ వీడియోలు చూస్తే మాత్రం మీ అందరికీ అర్థమవుతుంది. చూసిరు కదా, ఇప్పుడు మనం చూస్తున్న సిచ్యువేషన్ ఏంటంటే ఆలయం వెనకున్న భాగం అది. అంతకుముందు ఇక్కడ ఒక పెద్ద కంపార్ట్మెంట్ ఉంటుండే, ఆ కంపార్ట్మెంట్ను కూడా కూలగొట్టడం జరిగింది. చూసిరు కదా. ఇప్పుడు మనం ఆ మధ్యలో ఒక వేద భవనం ఉంటుండే, ఆ వేద భవనాన్ని కూడా ఆలయ కమిటీ వారు దాన్ని పూర్తిగా తొలగించడం అనేది జరిగింది. మరి ఇంకా కొన్ని రోజుల్లోనే వాస్తవానికి చెప్పాలంటే కొందరు ఏమంటున్నారంటే వచ్చే ఈ పది పదిహేను రోజులలో కంప్లీట్గా మేమైతే దర్శనాలు బంద్ చేస్తున్నాం, మొత్తం దర్శనాలు భీమన్న ఆలయంలోనే ఉంటాయి అని చెప్పేసి అంటున్నారు. చూద్దాం మరే సిచ్యువేషన్ ఏముంటుందో. ఈ పార్కింగ్ ఏరియా దగ్గర అసలు వాస్తవానికి వర్షం పడుతుంది నేను వీడియో తీసేటప్పుడు. ఈ పార్కింగ్ ఏరియాను కూడా ఒకసారి మీరు అందరు చూడండి. ఈ వీడియో మా మీ అందరికీ నచ్చిందనే నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నా. వీడియో నచ్చితే మాత్రం, ఎందుకంటే దూరం ఉన్న వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో తీస్తున్నా. ఈ వీడియో నచ్చిందనే మీ అందరికీ అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, తెలియని వాళ్ళ కోసం అయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.